హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ప్రతి ఒక్క ఆడవాళ్ళకు కూడా ఎంతో ఉపయోగపడే వీడియో అండి. అదేంటి అంటే మనము వెండి వస్తువుల్ని అప్పుడప్పుడు వాడి పక్కన పెట్టేస్తూ ఉంటాము. అలా పక్కన పెట్టిన వెండి వస్తువులు నల్లగా మారిపోతూ ఉంటాయి కదా. ఇలా నల్లగా మారిన వెండి వస్తువుల్ని క్షణాల్లో మనము చాలా సింపుల్గా తలతల మెరిసేలా క్లీన్ చేసుకోవచ్చండి. అది ఎలాగో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఏదైనా కొద్దిగా వెడల్పుగా లోతుగా ఉండే గిన్నెలో కొన్ని వాటర్ని తీసుకొని వాటర్ని కాస్త మరిగించుకోవాలి. వాటరు ఈ విధంగా లైట్గా మరుగుతూ ఉన్నప్పుడు రెండు రూపాయల కాఫీ పౌడర్ ప్యాకెట్ ఉంటుంది కదా, ఈ మొత్తం కాఫీ పౌడర్ని ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని వాటర్ని ఒక వన్ మినిట్ మరిగించుకోవాలి. వన్ మినిట్ తర్వాత వాటర్ని పక్కకు తీసేసుకోవాలండి. ఈ గిన్నెని పక్కకు తీసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ కాస్త వేడిగా ఉన్నప్పుడే మనము ఏ వెండి వస్తువులను అయితే క్లీన్ చేసుకోవాలి అనుకుంటున్నామో వాటిని వాటర్లోకి వేసుకోవాలి. వాటర్లోకి వేసి ఒక ఫైవ్ మినిట్స్ వీటిల్ని అలాగే వదిలేసేయాలండి. ఫైవ్ మినిట్స్ ఈ వస్తువులు అనేవి వాటర్లో నానినట్లయితే వాటి మీద ఉండే నలుపుదనం ఈజీగా పోతుందండి మనం క్లీన్ చేసుకునేటప్పుడు. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక పాత బ్రష్ని తీసుకొని కోల్గేట్ పేస్ట్తో కనుక మనం క్లీన్ చేసినట్లయితే వెండి వస్తువుల మీద ఉండే నలుపుదనం పూర్తిగా ఈజీగా పోతుందండి. ఇక్కడ నేను వెండి గ్లాస్ని క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ పేస్ట్ని ఇలా అప్లై చేసుకోవాలి. కోల్గేట్ పేస్ట్ అనే కాదండి, మీ దగ్గర వైట్ కలర్లో ఏ పేస్ట్ ఉన్నా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా బాగా రుద్దినట్లయితే బ్రష్ తోటి నలుపుదనం ఈజీగా పోతుందన్నమాట. ఒట్టి పేస్ట్తో మనం క్లీన్ చేసినట్లయితే సరిగ్గా పోదండి. ఇలా ఈ వాటర్లో నానబెట్టిన తర్వాత పేస్ట్తో క్లీన్ చేసినట్లయితే ఈజీగా పోతుంది. ఇప్పుడు చల్లని వాటర్తో నీట్గా కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత తలతల మెరిసిపోతుందో. ఈ విధంగా మనం ఈ వెండి గిన్నెను కూడా క్లీన్ చేసుకుందాము. ఇలాగే పేస్ట్ని గిన్నెకి కూడా అప్లై చేసుకొని రుద్దినట్లయితే ఈజీగా నలుపుదనం మొత్తం పోతుందండి. ఇలా మనం మూలలకి అట్లా చేత్తో అయితే క్లీన్ చేయలేము కాబట్టి బ్రష్తో అయితే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఈ గిన్నెను కూడా వాటర్తో క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనము రెండు నిమిషాల్లో తలతల మెరిసిపోయేలాగా ఈ వస్తువుల్ని క్లీన్ చేసుకోవచ్చు అనమాట ఈ పద్ధతిలో. చూడండి, నీట్గా ఆరిపోయిన తర్వాత తడి మొత్తం పోయిన తర్వాత చూపిస్తున్నాను ఎంత తెల్లగా అయిపోయాయో చూడండి. చాలా త్వరగా అండ్ సింపుల్గా మనము వెండి వస్తువులను క్లీన్ చేసుకున్నాం కదండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.